ఫిబ్రవరి 14 నుండి 21 వరకు karimnagar మార్కెట్ రోడ్లోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి సప్తమ వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నారు. వేడుకలు ఘనంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్. నగరంలోని ప్రతి ఇంటికి బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రిక అందాలని సూచించారు. దాతలు ఇచ్చిన ప్రతి రూపాయికి లెక్కలు చూపాలని, పారిశుద్ధ్యం, ట్రాఫిక్, శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకోవాలని ఆయా శాఖల అధికారులను ఆదేశించారు మంత్రి పొన్నం ప్రభాకర్.
karimnagar కలెక్టరేట్ సమావేశ మందిరంలో శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి సప్తమ వార్షిక బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై సంబంధిత శాఖల అధికారులు, నిర్వాహకులతో సమీక్ష నిర్వహించారు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్. జాతర కొరకు తాను 5 లక్షల రూపాయల విరాళం అందించానన్నారు. భక్తులు సమర్పించే విరాళాలు, కానుకలకు సంబంధించిన పూర్తి వివరాలు, ఖర్చు వివరాలను ఖచ్చితంగా పకడ్బందీగా రికార్డుల్లో నమోదు చేయాలని ఆదేశించారు. 14న అధ్యయనోత్సవాల నుండి 21వ తేదీ శోభాయాత్ర వరకు ఎక్కడా ఎలాంటి అవాంతరాలు తలెత్తకుండా ఆయా శాఖల అధికారులు ఏర్పాట్లు చేయాలని సూచించారు. మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయాలని, ఖచ్చితమైన ప్రోటోకాల్ను పాటించాలని సూచించారు. ప్రతిరోజు నిర్వహించే కార్యక్రమాలకు సంబంధించిన మినిట్ టు మినిట్ షెడ్యూల్ను రూపొందించి అందించాలని తెలిపారు. బ్రహ్మోత్సవాల మరుసటి రోజు నుండి ప్రారంభం కానున్న సమ్మక్క సారలమ్మ జాతర కొరకు తాత్కాలికమైన ఏర్పాట్లు కాకుండా శాశ్వత ఏర్పాట్లను చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, స్థానిక సంస్థల అదనపు collector Praful Desai, DRO Pavan Kumar, DFO Balamani, RDO Maheshwar, జిల్లా వైద్యాధికారి లలితాదేవి, ఎలక్ట్రిసిటీ ఎస్ఈ గంగాధర్, దేవాదాయ శాఖ assistant commissioner, municipal commissioner Srinivas, town ACP Narender, వ్యవస్థాపక ధర్మకర్తలు చకిలం శ్రీనివాస్, చకిలం గంగాధర్ పాల్గొన్నారు.
ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఒక కార్యక్రమం జరుగుతోంది కాబట్టి దానికి సంబంధించి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది. ఎందుకంటే గతంలో కూడా మనం ఇప్పుడు కానీ సమ్మక్క సారలమ్మ నిర్వహించాము, ఒక మాస్టర్ ప్రింట్ అక్కడ ఉన్నది, దాన్ని ఎగ్జిక్యూషన్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని నేను సందర్భంగా కోరుతాను. ముఖ్యంగా ఇది డబ్బుతో కూడుకున్నటువంటి అంశం కాబట్టి దాదాపు 2 కోట్ల రూపాయల ఖర్చు వస్తుంది. ఇందులో ఆ దేవాలయానికి ఎటువంటి ఇబ్బంది, ఆర్థికపరమైన బరువు పడకుండా చూడాలనేటువంటి ఆలోచనతోటి దాతలందరూ కూడా వివిధ వస్తు రూపంలో వల్ల ఆర్థిక రూపంలో డబ్బులు ఇస్తూ ఉన్నారు. కానీ దానికి అకౌంట్ ఫార్ లేకుండే ఈసారి అకౌంట్ ఫార్ చేయడానికి అంటే ఎవరు కూడా ట్రాన్స్పరెన్సీ is most important కాబట్టి వచ్చిన వాళ్ళ యొక్క వివరాలు, ఖర్చు అయినటువంటిది కూడా స్పష్టత. అందులో ఎక్కడైనా ఇబ్బంది అనిపిస్తే నేను వ్యక్తిగతంగా కొంత ప్రత్యేకించి స్పెషల్ దాతల్ని అయితే నాకు బయట. సో ఆ విధంగా ఫైనాన్షియల్ సౌండ్ జిల్లాధికారి యంత్రాంగం పర్యవేక్షణ లేదు, కానీ పర్యవేక్షణ ఎక్కడ కూడా ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా, లేకపోతే లా అండ్ ఆర్డర్ ఇష్యూ కూడా వస్తుంది, ట్రాఫిక్ కంట్రోల్కి సంబంధించి మేజర్గా పోలీస్ ఇందులో గతంలో పనిచేసిన వాళ్ళందరినీ కూడా మళ్ళీ కొద్దిగా ఇప్పుడున్నటువంటి వాళ్ళతో కూర్చోబెట్టి ఏ విధంగా ఈ 6-7 రోజుల కార్యక్రమం జరుగుతుందో దానికి సంబంధించి స్పెషల్గా ఆఫ్టర్ తర్వాత కూడా మీరు కార్యక్రమం రివ్యూ చేస్తామని చెప్పుకోతాను.
అంతకుముందు నగరంలోని మార్కెట్ రోడ్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ సందర్భంగా బ్రహ్మోత్సవాల నిర్వహణకు 5 లక్షల రూపాయలను విరాళంగా అందించారు. ఆయన వెంట సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, పురుమల్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.